గౌరవ ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు శాఖ అధ్యక్షులకు ప్రొఫెసర్ కాసిం సార్ గారికి, అలాగే వివిధ యూనివర్సిటీలలో ఉన్న తెలుగు డిపార్ట్మెంట్ హెడ్లకు, తెలుగు ప్రొఫెసర్లకు, అంతేకాకుండా అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో తెలుగు భాషా సాంస్కృతిక శాఖలకు, తెలుగు భాషాభిమానులకు, తెలుగు సంరక్షకులకు, తెలుగు కవులకు, రచయితలకు, పండితులకు, తెలుగును కాపాడాలని పరితపించే ప్రతి ఒక్కరికి నా ఈ వీడియో, ఈ విన్నపం. అయ్యా, ఇటీవల నా దగ్గరికి ఒక స్టూడెంట్ వచ్చాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు. సైకాలజీ కౌన్సిలింగ్ కోసం వస్తే ఆ విద్యార్థి నాతో చెప్పిన ప్రధాన విషయము, సార్ నేను అన్ని సబ్జెక్టులో బాగా మార్కులు తెచ్చుకుంటున్నాను, నేను ఇంగ్లీష్ మీడియము, తెలుగు అన్నారు, నాకు తెలుగు చదవడం వచ్చు, మాట్లాడడం వచ్చు, రాయడం వచ్చు, కానీ దాని నిండా అర్థం కాని సంస్కృత పదాలని తెలుగు అక్షరాలలో రాసి వాటి పద్యాలు రాయమని, వాటి అర్థాలు రాయమని చాలా ఇబ్బందిగా పెడుతున్నారు, నాకు అవి అర్థం అవ్వట్లేదు, పదాలు తెలియట్లేదు అంటున్నాడు. ఇంకా ఆ విద్యార్థి నా ముందు ప్రస్తావించిన విషయం, అసలు అది తెలుగా సంస్కృతమా అని అన్నాడు. అలాగే వాళ్ళ తమ్ముడికి ఆ మాత్రం రాదంట, అది ఇంకో బాధ. వాళ్ళక్క ఇంటర్లో సాంస్క్రిట్ తీసుకొని 98 మార్కులు వచ్చాయంట. అంటే ఆవిడకు 98 మార్కులు ఎలా వచ్చాయో అతను ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. ఈ 10th గడిస్తే నేను ఇంటర్లో సాంస్క్రిట్ తీసుకొని 98 తెచ్చుకుంటాను, డిగ్రీకి వెళ్తే అసలు ఈ సబ్జెక్టే ఉండదు నాకు, మా అమ్మ నాన్న బాధపడుతున్నారు, నాకు ఇబ్బంది అవుతుంది సార్, ఇది తెలుగా సంస్కృతమా అని అంటున్నాడు. తెలుగు కవిత్వం చాలా గొప్పది, తక్కువ పదాల్లో ఎంతో భావాన్ని వివరిస్తారు. అలాగే కథ, కథనం, నవలలు, స్టోరీస్, ఎన్నో కథలు, చక్కటి వ్యాసాలు, తెలుగులో ఉత్తరాలు, ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి కదా. వీటన్నిటినీ పక్కన పెట్టి సంస్కృత పద్యాన్ని తెలుగు అక్షరాల్లో ముద్రించి దానిని బట్టి పట్టమని లేదా దాన్ని అర్థం చేసుకోమని, ప్రతిపదార్థం రాయమని, ఆ పదాల అర్థాలు రాయమని, ఇక ఇది రాకపోతే నీకు తెలుగు రాదు, నువ్వు తెలుగులో ఫెయిల్ అనడం ఎంతవరకు సమంజసము? దయచేసి సంస్కృతం నుంచి తెలుగును కాపాడండి అయ్యా. మొదట సంస్కృతమును తెలుగును కలిపి తెలుగు అని చెప్పి బోధిస్తూ ఈరోజు అందరినీ సావదొబ్బుతున్నారేమో అని అనిపిస్తుంది. నేను కూడా తెలుగు భాష వ్యక్తినే, తెలుగులోనే మాట్లాడుతున్నాను, తెలుగులోనే రాస్తున్నాను, తెలుగులోనే ఉపన్యాసాలు కూడా ఇస్తున్నాను. కానీ ఈ పరిస్థితుల్లో తెలుగుకు సంస్కృతాన్ని ముడిపెట్టి సంస్కృత పండితులను తెలుగు రచయితలుగా మాకు పరిచయం చేసి, వాళ్ళు రాసిన గద్యాలు, పద్యాలు, రకరకాల సంస్కృత శ్లోకాలని ఇవి తెలుగే, ఇవి కూడా మీరు అర్థం చేసుకోండి, ఈ పదాల ప్రతి పదార్థం అర్థం చేసుకోండి అని ఒక తెలుగు పదం ఇచ్చి దీని అర్థం ఏంది అడగడం ఎంత దౌర్భాగ్యం చెప్పండి. దాని వివరణ అడిగితే ఈ పదాన్ని ఎక్కడ వాడతారు, భిన్న పదాల్లో ఈ పదం వాడడం ఎట్లుంటుంది అనేది చెప్పడము అర్థం ఉంది. కానీ నానా అర్థాలతో, నానా వ్యతిరేక పదాలతో ఎందుకు ఈ భాషని ఇంత చిత్రహింసలు ఎందుకు చేయాలి? తెలుగును సరళం చేయలేమా? తమిళంలో 250, 280 అక్షరాలు ఉంటే వాళ్ళు 80 అక్షరాలకు కుదించుకున్నారు. అలాగే మన దగ్గర కూడా రూ, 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 రూలు, రౌతి, రకరకాల పదాలని మనం కూడా వాడతలేము. లుల్లులు, రకరకాల ఓత్వాలు అవి ఏం కొంచెం తగ్గింది. కాబట్టి దయచేసి భాషా పండితులు సంస్కృతం నేర్చుకోరు, మిమ్మల్ని వద్దంటలేము. కానీ తెలుగులో సంస్కృతాన్ని కలిపి దీన్ని తెలుగును అబాసుపాలు చేస్తున్నారేమో ఆలోచించండి. దయచేసి తెలుగులో కవిత్వాలు రావాలి, కవులు రావాలి, రచయితలు రావాలి, నవలలు రావాలి, చిన్న చిన్న దోహే లాంటి పదాలు రావాలి, పద్యాలు, అందమైన పద్యాలు రావాలి. ఆ పద్యం చదివితే ఆ పద్యం ఎందుకు రాశారో భావం ప్రజలకు అర్థం కావాలి. ఆ పద్యమే అర్థం కాకుండా ఆ పద్యం యొక్క అర్థాల కోసం మళ్ళా తలకాయ పెట్టి ప్రత్యేకంగా ఆలోచించే పరిస్థితి ఉన్నాక ఆ పద్యం రాసుడెందుకు? ప్రజలందరికీ ఫజిల్ పెట్టడం కోసమా? దయచేసి, దయచేసి ఎంతోమంది కవులు, రచయితలు సరళమైన తెలుగు పదాలతో చాలా గొప్ప అర్థవంతమైన మార్పును తీసుకొని వచ్చారు. కాబట్టి భాషకి ఏ ప్రమాదం లేదు. తమిళ రాష్ట్రంలో తమిళ భాష నేర్చుకునే వాళ్ళు కూడా వాళ్ళ మాతృభాష తెలుగుగా ఉండి ఇంట్లో తెలుగు మాట్లాడే వాళ్ళు ప్రతి నలుగురిలో ఒకరు తెలుగు వాళ్ళే ఉంటారు. అలాగే మన పక్కన కర్ణాటక బార్డర్ జిల్లాల్లో కూడా పూర్తిగా తెలుగే మాట్లాడుకుంటారు, కానీ వాళ్ళ లాంగ్వేజ్ కన్నడ లాంగ్వేజ్లో ఉంటారు. కాబట్టి తల్లి ఉన్నంతకాలం భాష ఉంటుంది, భాషలో ఆ జీవితం యొక్క మాధుర్యం దాగి ఉంటుంది. ఖచ్చితంగా లంబాడి, కోయ, గోండు, యానాది వాళ్ళు వాళ్ళ మాతృభాషల్ని వాళ్ళు కాపాడుకోవాలి. ఆ భాషతో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు అలాగే గౌరవ మర్యాదలు దాగి ఉంటాయి. అది వాళ్ళ అస్తిత్వాన్ని, ఉనికిని కాపాడడానికి ఉపయోగపడే భాష. కాబట్టి ఇప్పుడు కొంత చర్చ జరుగుతుంది. పక్కన తమిళనాడు రాష్ట్రంలో మాకు మూడు భాషలు రుద్ది విద్యార్థులను డిస్టర్బ్ చేయక్కర్లేదు, ఓన్లీ ఇంగ్లీషు, మా మాతృభాష తమిళ్ రెండు చాలు అంటున్నారు. మనం కూడా మన తెలుగు భాష మరియు ఇంగ్లీష్ భాషలు రెండు చాలు అనే దిశ కూడా ఆలోచించినా తప్పు లేదు. హిందీని ప్రత్యేక సబ్జెక్టుగా పెట్టి దాని మీద డిగ్రీలు, పీజీలు ఇచ్చి దాన్ని ఒక భాషగా గౌరవించుదాము, నేర్చుకుందాము. ఇప్పుడు మన English and foreign languages యూనివర్సిటీలో జర్మనీ భాష, రష్యన్ భాష, లాటిన్ అమెరికా భాష, అనేక భాషలు నేర్చుకుంటున్నాం. ట్రాన్స్లేటర్లుగా వెళ్తున్నారు. ఆయా భాషలు నేర్చుకుని ఆయా దేశాలకు వెళ్ళి స్థిరపడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
కాబట్టి భాషని గౌరవిద్దాము, కానీ ఈ భాషపై ఇంకో భాష పెత్తనాన్ని మాత్రం వ్యతిరేకిద్దాం. ఫస్ట్ ఈ సంస్కృతం తెలుగు మిక్స్ అయిన విషయం మీద పెద్దలు ఏదైనా ఒక వర్క్షాప్ నిర్వహించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇంకా సులభతరం చేయండి, ఇంకా సిలబస్ పెంచినా మంచిదే. అంతేకాని ఇష్టం వచ్చినట్టుగా పెట్టేసి దాన్నే తెలుగని తెలుగులో ఫెయిల్ అవ్వడం ఎంత సిగ్గుచేటు మరి. చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి తెలుగు మాట్లాడి, విని, తెలుగు పేపర్ చదవగలిగి, తెలుగు వార్తలు విని అర్థం చేసుకోగలిగి, తెలుగులో సంభాషించగలిగే వ్యక్తులు కూడా తెలుగులో మిస్ అవుతున్నారంటే దాని మీద మరి కారణం ఏదైనా కావచ్చు. నా అభిప్రాయమే ఇది. అలానే నాకు తెలుగు భాష మీద ద్వేషము లేదు, సంస్కృత భాష మీద కూడా నాకు ద్వేషం లేదు. ఎందుకంటే సంస్కృతం అనే భాషను మనం నేర్చుకోవడం ద్వారా మనకు భాషా నైపుణ్యం పెరుగుతుంది కాబట్టి నేర్చుకున్న తప్పు లేదు. దీని మీద పెద్దలు, తెలుగు పండితులు, తెలుగు పరిశోధకులు, తెలుగు భాషాభిమానులు దీని మీద ఆలోచించాలని ఒక సామాజిక కార్యకర్తగా, ఒక సైకాలజిస్ట్గా, ఎందుకంటే ఈ మధ్య చాలామంది సైకాలజిస్టుల దగ్గరికి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతూ తెలుగు కొంచెం కూడా రాకుండా ఆవేదన పడుతున్న సందర్భంలో నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. Thank you. ఇట్లు డాక్టర్ Bairi Naresh.